ప్రపంచ తల్లిపాల వారోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు. తల్లి పాలివ్వడం వల్ల తల్లులకు మరియు శిశువులకు అనేక ప్రయోజనాలు ఉన్నాయని, తల్లిపాల వల్ల శిశువులకు సరైన పోషకాహారం, రోగ నిరోధక శక్తిని పెరుగుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సచివాలయంలో ప్రపంచ తల్లి పాల వారోత్సవాల సందర్భంగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పోస్టర్లను జిల్లా collector doctor S Venkateshwar, joint collector Shubham Bansal మరియు నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీమతి నారపురెడ్డి మౌర్య తదితరులు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రపంచ తల్లి పాల వారోత్సవాలను డబ్ల్యూబీడబ్ల్యూ మొట్టమొదటి పంతొమ్మిది వందల తొంభై రెండులో తల్లి పాలను ప్రోత్సహించడానికి మరియు తల్లిపాల యొక్క ఆవశ్యకతను గురించి అవగాహన పెంచడానికై జరుపుకోవడం జరిగిందని, అప్పటి నుంచి ప్రతి ఏటా వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ డబ్ల్యూబీడబ్ల్యూను ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు జరుపుకుంటున్నామని తెలిపారు. తల్లి పాలివ్వడం వల్ల తల్లులకు మరియు శిశువులకు అనేక ప్రయోజనాలు ఉన్నాయని, తల్లిపాల వల్ల శిశువులకు సరైన పోషకాహారం, రోగనిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. తల్లి పాలివ్వడం వల్ల కలుగు ప్రయోజనాలు పలు మాధ్యమాల ద్వారా ప్రచారం నిర్వహించి అవగాహన కల్పించాలని సూచించారు. బిడ్డ పుట్టిన మొదటి ఆరు నెలల్లో తల్లిపాల ఆవశ్యకతను ప్రతి ఒక్కరికి తెలిసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని వైద్యాధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి శ్రీనివాసరావు, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారిని శాంతకుమారి తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.